SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి ఈరోజు కథ వెనక కథ, ఎవరిదీ పాపం అనే కథ వెనక కథ. మరి ఇద్దరు భార్యాభర్తలు విడిపోతారు. రాముడు సీత అనే భార్యాభర్తలు విడిపోతాడు. ఆ రాముడు పడిన కష్టం, రాముడిని హేళన చేయడం, ఒంటరిగా ఉన్న అతనికి ఇల్లు అద్దెకి ఇవ్వకపోవడం, ఎందుకు విడిపోయారని వేధించడం, అతను పడే బాధ వేదన, చివరికి అతనికి ఒంటరి మనిషి ఈ సమాజంలో చోటు లేదని తెలుసుకొని కుంగిపోవడం. భార్యాభర్తలు విడిపోవడానికి పెద్ద కారణం లేదు. వాడు ఆయన మంచినా ఈయన మంచివాడా అంటానికి రాముడు సీత విడిపోయారు. రాముడు మంచివాడా సీత మంచిదా అంటానికి మనం ఇది చెప్పలేము. అది కథలో చక్కగా మనం చిత్రించడం జరిగింది. రామాయణంలో రాముడు సీత పాత్రలను తీసుకొని ఎన్నో పాత్రలు మనం రాసే ప్రతి పాత్ర రామాయణంలో మహాభారతంలో లేని పాత్ర ఉండదు. అందుకని రామాయణ మహాభారతం ఇతిహాసాలు అన్నది. కవులు చాలామంది నాలుగు చోట్ల కూర్చొని రాస్తాడు, వాడు ఏదో తోచింది ఏదో గీసుకుంటా ఉంటాడు. పిచ్చిగీత మతి చెడి మనసు చెడి రాసిన ఈ గీతలే, ఈ రాతలే ఈ గీతలు అని మేఘ సందేశంలో అక్కినేని నాగేశ్వర గారు అంటారు. మేఘ సందేశం అని ఈ కథ, ఈ కవితా సంపుటికి కవితలు రాశాను. మనసు చెడి మతి చెడి రాసినవి, మనసు చెడి రాసినవి మన ఉంటాయేమో తెలియదు, కానీ మనసు నుండి రాసిన కవితలు నేను మనసు నుండి మతి నుండి రాసినవి. మరి నాలుగు గోడల మధ్య రాసుకుంటూ ఉంటారు, గీసుకుంటూ ఉంటారు అనుకుంటారు చాలామంది. పుస్తకాలతో పాటు ఈ సమాజాన్ని కూడా చదువుతూ ఉంటారు రచయిత. అది తెలుసుకోవాలి చాలామంది. వాడికి ఏం తెలియదు, బయట జరిగేది ఏం తెలియదు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అన్నీ తెలుసుకోవాలి రచయిత అనేవాడు. బయట సమాజాన్ని కూడా, ఒక సమాజం కూడా ఒక అధ్యయన పుస్తకం. ఎన్నో మనకి చదువుతూ ఉండాలి కానీ కొత్త కొత్త పాఠాలు రోజు ప్రతిరోజు నేర్చుకుంటూ ఉండొచ్చు. రచయిత అనేవాడు ఒక నిత్య విద్యార్థి. సమాజాన్ని అధ్యయనం చేయాలి, చేస్తూ ఉండాలి, నిరంతరం అధ్యయనం చేస్తూ ఉండాలి. పుస్తక జ్ఞానంతో పాటు సామాజిక జ్ఞానాన్ని కూడా తెలుసుకున్నప్పుడు అతను మంచి రచయితగా ఎదగలుగుతాడు. పాత్రల చిత్రం, ఔచిత్యం, అది కథ, కథనం, శైలి, శిల్పం తెలుసుకొని కథలు రాసుకుంటే కథా రచయితగా ముందుకు ఎదుగుతాడు. మరియు ఈ ఎవరిది పాపం అనే కథలో ఆ రాముడి చేత విడిపోవడం, అతని హేళనకు గురవడం, అతనికి సమాజంలో చోటు లేకపోవడం, ఒంటరి మగాడికి ఈ బంధువులు కూడా ఆక్షేపణ, ఇవన్నీ మనం కథలో చిత్రించడం జరిగింది. లాడ్జిలో అతను వెళ్తే ఆ లాడ్జిలో కూడా కొంతమంది పడే వేదన, చివరికి ఒక దయ్యం ఇల్లు అద్దెకి ఇవ్వడం ఆ కథలో ట్విస్ట్గా పెట్టి కథ ముగించడం జరిగింది. ఒక రియల్ ఎస్టేట్ ఏదో బిల్డింగ్ పని మీద వెళ్ళినప్పుడు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు పెళ్ళి కాకుండా అలా ఉండిపోయారు. చూసేవాళ్ళకి అది భార్యాభర్తలు అనుకునేటట్టుగా ఉంటారు. మరి అది కథలో అది కూడా సన్నివేశం కూడా తీసుకోవాల్సిన జరిగింది. ఒక ఊహ ఒక వాస్తవం, ఇంతకుముందు చెప్పినట్లే కథ అంటే ఒక ఊహ ఒక వాస్తవం, ఇక్కడ ఊహ అక్కడ వాస్తవం. అది మీరు చదువుతా నిరంతరం అధ్యయనం చేస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. మన అనుభవాలు కాదు, ఇతర అనుభవాలు కూడా తీసుకుంటూ మనం రచయితగా ముందుకు పోవచ్చు.
రాసుకుంటూ రాయొచ్చు. ఇతరుల అనుభవాలను కూడా, ఇతర జీవితాల అనుభవాలను కూడా మనం తీసుకుని కథలుగా రాయొచ్చు. ఇతివృత్తం ఏంటి అనేది ముందు మీరు తీసుకొని దాన్ని ఎలాగ రాయాలి ఏంటి అనేది ఎక్కువ చదువుతూ ఉంటే ఒక 1000 కథలు చదివితే మనం ఒక కథ రాయగలం. అలాగా కథా కథనం, శైలి, శిల్పం, పట్టు, భాషపై పట్టు అన్నీ అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి మీరు అది తెలుసుకోండి. తెలుసుకొని ఈ రచన సాగించండి. ఎవరిది పాపం అనే కథలో ఆ రాముడు సీత భార్యాభర్తలు విడిపోవడం, ఎందుకు విడిపోయారు, ఏంటి వ్యవహారం, సమాజ హేళనలు, ఇవన్నీ పాత్రలు చిత్రించడం జరిగింది. బయటి సమాజం హేళన, ఈ ఒంటరి మనిషి చోటు ఇవ్వకపోవడం, చివరికి ఆ దయ్యం అతని పట్ల మానవత్వం ప్రవేశం, ఎవరిది పాపం ఈ కథలో చూపించడం జరిగింది. ఈ కథ పూర్తిగా వినాలనుకుంటే మీరు ఆల్రెడీ అప్లోడ్ చేసిన ఆ కథలో మీరు చూడవచ్చు. ధన్యవాదాలు.